ఈ రోజు Rambabu Media లో మీరు వినబోయే కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్కసారిగా షాక్కి గురి చేసిన నిజ ఘటన. ఎవరూ ఊహించని విధంగా మంచి పేరున్న ఒక యువతి తన ఇంట్లో రహస్య పరిస్థితుల్లో మృతి చెందింది. ఆమె మరణం ఆత్మహత్య లేక ఘోరమైన హత్య? పోలీసులను గందరగోళానికి గురి చేసిన ఈ కేసులో ముగ్గురు నిందితులు ఉన్నారు. అవును, ముగ్గురు నిందితులు తమ తమ నిజాలను దాచడానికి ప్రయత్నించారు. కానీ నిజం ఎప్పటికీ దాగదు. ఈ రోజు నిజం చెప్పని మూడు మొహాలు అనే కేసును పూర్తిగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పద్నాలుగు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల సమయం. విజయవాడ ఔటర్లోని కొండపల్లి రోడ్లో ఉన్న ఒక డూప్లెక్స్ హౌస్. ఆ ఇంటి నుంచి ఒక్కసారిగా ఒక ఆడపిల్ల కేకలు విన్నారు. చుట్టుపక్కల వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే తలుపులు మూసి ఉన్నాయి. లోపల ఏదో తప్పు జరుగుతుందని అందరికీ అర్థమైంది. ఎవరూ స్పందించకపోవడంతో పక్కింటి వారు ధైర్యం చేసి తలుపులు పగలగొట్టారు. తలుపు తెరిచి చూడగానే ఇరవై నాలుగు ఏళ్ల అనుశ్రీ నేల మీద పడిపోయి ఉంది. ఒక చేత్తో గోడని పట్టుకుని ఉన్నట్లుగా మరొక చేతిపై రక్తపు మరకలు గుర్తించారు. ఎవరో ఆమెతో గట్టిగా పోరాడినట్లు గుర్తులు స్పష్టంగా కనిపించాయి. వన్ జీరో ఎయిట్ కి కాల్ చేశారు. కానీ ఆమె అప్పటికే చనిపోయింది. అనుశ్రీ సాఫ్ట్వేర్ ఇంజనీర్, బుద్ధిమంతురాలు, కష్టపడే అమ్మాయి, కుటుంబానికి ప్రాణం. ఆమెకు రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ అయింది. అతని పేరు విక్రమ్. కానీ ఆమె కుటుంబానికి తెలియని విషయం ఒకటి ఉంది. అనుశ్రీకి గతంలోనే ఒక రిలేషన్షిప్ ఉండేది. వాడు చాలా టాక్సిక్. పేరు రవి. ఒక సంవత్సరం పాటు అతను ఆమెను మెంటల్లీ టార్చర్ చేశాడు. అనుశ్రీ రిలేషన్ ని బ్రేక్ చేసి పూర్తిగా ముందుకు సాగింది. కానీ రవి మాత్రం రిలేషన్ ముగిసిన తర్వాత కూడా ఆమెను షాడోలా ఫాలో అవుతున్నాడని ఆమె స్నేహితులు పోలీసులకు చెప్పారు. ఇక కేసు తీసుకున్నది సిఐ శేఖర్. ఇరవై ఏళ్లు అనుభవం ఉన్న ఆఫీసర్. అతను మొదటిసారి గదిలోకి వచ్చినప్పుడు అతనికి ఒక్క విషయం అర్థమైంది, ఇది సూసైడ్ కాదు అని. గదిలో టేబుల్ పై ఫైట్ మార్క్స్, కర్టన్స్ చినిగిపోయి ఉన్నాయి. అనుశ్రీ చేతిపై సెల్ఫ్ డిఫెన్స్ మార్క్స్. సీసీటీవీలో ఒక షాడో కదిలినట్లు కనిపించింది. సిఐ శేఖర్ వెంటనే మూడు యాంగిల్స్ లో కేసు ఆలోచించాడు. Ex boyfriend Ravi, fiancee Vikram లేదా ఇంకెవరైనా. మొదటిగా పోలీసులు రవిని అదుపులోకి తీసుకున్నారు. అతని మొదటి మాటే, నాకు ఈ విషయంతో ఎలాంటి సంబంధం లేదు సార్, నేను ఇంట్లో ఉన్నాను అని. కానీ మొబైల్ టవర్ లొకేషన్ చెప్తుంది, కేసు జరిగిన సమయంలో అతను అనుశ్రీ ఇంటికి ఆరు వందల మీటర్ల దూరంలో ఉన్నాడు. పోలీసులు తమదైన శైలిలో విచారించడం ప్రారంభించగానే అతను నర్వస్ అయ్యాడు. సిఐ శేఖర్ అడిగాడు, నీ నడుము దగ్గర ఈ స్క్రాచ్ ఎలా వచ్చింది? దానికి రవి మాటలు తడబడ్డాయి. బైక్ నుంచి జారిపడ్డాను సార్ అని చెప్పాడు. కానీ ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ చెప్పింది మాత్రం షాకింగ్. స్క్రాచ్ ఫ్రెష్ కాదు, ఆ రోజు పడింది, అది ఫైట్ లో వచ్చిన ఇంజూరీ అని ఫోరెన్సిక్ కన్ఫర్మ్ చేసింది. బట్ స్టిల్ పోలీసులకి అనుమానం ఉన్నా అతన్ని అరెస్ట్ చేయడానికి సరైన ఎవిడెన్స్ లేదు. Next interrogation Vikram. Case జరిగిన సమయానికి అతని ఫోన్ స్విచ్ ఆఫ్. అది ఫస్ట్ రెడ్ ఫ్లాగ్. ఇంకో షాకింగ్ విషయం ఏమిటంటే అనుశ్రీకి ఎంగేజ్మెంట్ తర్వాత రెండు అన్నౌన్ నంబర్ నుంచి కాల్స్ వచ్చాయి. పోలీసులు అడిగితే విక్రమ్ వాటిని డానీ చేశాడు. కానీ అతని బాడీ లాంగ్వేజ్ ఆన్సర్ మార్చడం సిఐ శేఖర్ గమనించాడు. అతను పర్చూర్డ్ ఎంగేజ్మెంట్ చేశాడా లేక ఇంకేదైనా రీజన్ ఉందా? పోలీసులు అతన్ని సస్పెక్ట్ గా ఉంచారు. అనుశ్రీ బెస్ట్ ఫ్రెండ్ పోలీసులకి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఆఫీసులో ఒక వ్యక్తి ఆమెతో మాట్లాడేవాడని, డెస్క్ మీద ఎనీ మూమెంట్ గిఫ్ట్ పెట్టేవాడు. ఒకరోజు వాష్రూమ్ ముందు ఖండించడంతో ఆమె భయపడింది. ఆ వ్యక్తి అద్నాన్. పోలీసులు అతన్ని తీసుకువచ్చి విచారించగా, నేను ఆమెను లైక్ చేసేవాడిని, కానీ ఆమెను హర్ట్ చేసే ఆలోచన లేదు. అది కూడా నేను సిటీ అవుట్కట్స్ లో ఉన్నాను. మొబైల్ లొకేషన్ కూడా అదే చెప్తుంది. అతన్ని కూడా సస్పెక్ట్ లిస్ట్ లో ఉంచినా అతనిపై పెద్ద అనుమానం లేదు. ఫోరెన్సిక్ టీం మాత్రం మూడు షాకింగ్ విషయాలు తెలిపింది. అనుశ్రీ చేతిపై ఉన్న గాయాలు సెల్ఫ్ డిఫెన్స్ మార్క్స్, అంటే ఫైట్ జరిగింది. టేబుల్ ఎడ్జ్ పై ఒక పురుషుని నెయిల్స్, స్కిన్ పర్టికులర్స్ దొరికాయి. డిఎన్ఏ టెస్ట్ రిజల్ట్స్ అవి రవికి సంబంధించినవి. ఇది పెద్ద ట్విస్ట్. ఈ ఫైట్ యాక్సిడెంటల్ గా జరిగిందా లేక మర్డర్ గా జరిగిందా? అది ఇంకా ఈ దశలో క్లారిటీ లేదు. పోలీసులు సస్పెక్టెడ్ మొబైల్ డేటా మొత్తం చెక్ చేశారు. అక్కడ నుంచి బిగ్గెస్ట్ ట్విస్ట్ వచ్చింది. రవి, విక్రమ్, అద్నాన్ ఇద్దరు ఒకే వ్యక్తికి అదే రోజున అదే సమయానికి కాల్ చేశారు. అతని పేరు రఘు. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మిడ్ లీవ్ మేనేజర్. అతను అనుశ్రీ పనిచేసే టీంలో ఒకరు. ఇదే స్టోరీలో కొత్త చాప్టర్. పోలీసులు ముగ్గురిని ఒకే రూమ్ లో ఎదురెదురుగా నిలబెట్టారు. సిఐ శేఖర్ అన్నాడు, మీ ముగ్గురి phone record, location, calls, D N A. ఎవరూ ఒంటరిగా లేరు, అందరూ లింక్ అయ్యారు. ఇక్కడ రవి తట్టుకోలేక కన్ఫ్యూజ్ చేయడం ప్రారంభించాడు. అతని మాటలు షాకింగ్ గా ఉన్నాయి. ఆ రోజు నేను ఆర్గ్యుమెంట్ చేయడానికి మాత్రమే వెళ్ళాను. విక్రమ్ కూడా డిటో అదే ప్లాన్. అద్నాన్ కూడా ఆమె వార్న్ చేయడానికి వచ్చాడు. అసలు రీజన్ అనుశ్రీ చేసిన ఒక కొత్త సాఫ్ట్వేర్ ప్రాజెక్టులో అక్రమంగా జరుగుతున్న పెద్ద ఫ్రాడ్ ని బయటపెట్టడం. ఆ ఫ్రాడ్ చేసిన company part owner Vikram, Ravi అతని పార్ట్నర్, అద్నాన్ కూడా అక్కడే ఎంప్లాయ్. అనుశ్రీ దగ్గర ఫ్రాడ్ కి సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళు వాటిని తీసేసి ఆమెను భయపెట్టాలని మాత్రమే అనుకున్నారు. కానీ ఆర్గ్యుమెంట్ లో రవి బలంగా పుష్ చేశాడు. అనుశ్రీ తల టేబుల్ ఎండింగ్ కి బలంగా తగిలింది. అక్కడికక్కడే ఆమె మృతి చెందింది. మిగతా ఇద్దరు భయపడి ఎవిడెన్స్ లేకుండా చేయడానికి ప్రయత్నించారు. ముగ్గురు సస్పెక్ట్స్ విక్రమ్, రవి, అద్నాన్ అందరూ అరెస్ట్ అయ్యారు. అనుశ్రీ మరణం యాక్సిడెంటల్ పుష్ వల్ల జరిగినప్పటికీ ముగ్గురు కలిసి చేసిన కాన్ఫరెన్స్, హెరాస్మెంట్, ఎవిడెన్స్ టెంపరింగ్ కారణంగా అందరికీ కఠిన శిక్ష పడింది. ఈ కేసు విషయం మనకి చెప్తుంది, నిజం మాట వినకపోయినా నిజం చెప్పని వారు మాత్రం ఎప్పటికీ పోలీసు ముందు నిలబడలేరు. ఇక ఈ స్టోరీపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.